ప్రస్తుతం Nandhyala జిల్లాలోని జూపాడు బంగ్లా మండలంలో ఉన్నాం. జూపాడు బంగ్లా మండలంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం దగ్గర తక్కువ బడ్జెట్లోనే మన మండపాలు కావాలంటే శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపాన్ని ఒక్కసారి సందర్శించండి. దాదాపుగా 45 సంవత్సరాల నుంచి కూడా ఈ మండపాన్ని ఈ కుటుంబ సభ్యులే ఇక్కడ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. వారు పూర్వీకులు కట్టించినటువంటి మండపం కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు అనేక వివాహాలు ఒక సంవత్సరానికి వచ్చేసి దాదాపుగా 150 నుంచి 200 వివాహ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయంట. ఈ మండపానికి చాలా స్పెషల్ గా మనం చెప్పుకోవచ్చును. వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఎవరిదైనా సరే వివాహం జరిగినట్లయితే వారి కాపురాలు చాలా సుఖంగా ఉన్నాయి. ఇక్కడ జరిగినట్లయితే బాగా వాళ్ళు ప్రశాంతంగా ఉంటారని ఆ కుటుంబ సభ్యులు చాలా సెంటిమెంటల్ గా వస్తున్నటువంటి కళ్యాణ మండపంగా చెప్పుకోవచ్చును. ఈ కళ్యాణ మండపం దాదాపుగా 8 ఎకరాల్లో ఉంది. ఈ 8 ఎకరాల్లో ఉన్నటువంటి కళ్యాణ మండపానికి అధికంగా వివాహ కార్యక్రమాలకి వెహికల్స్ వచ్చినప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా పార్కింగ్ చేసుకోవడానికి అన్ని వసతులు ఉన్నాయి. ఎక్కువ మంది వందలాది మంది సంఖ్యలో వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చినా చాలా ప్రశాంతంగా ఈ 8 ఎకరాల్లో చెట్లు, పెద్ద పెద్ద అరుగులు ఇవన్నీ చాలా మంచిగా సేద తీసుకోవడానికి కూడా ఈ కళ్యాణ మండపం చాలా చక్కగా నీట్గా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కసారి మనం ఈ కళ్యాణ మండపాన్ని మెయింటైన్ చేసే వ్యక్తులను అడిగి మనం ఈ మండపం ఎలా ఉంటుంది, ఈ మండపంలో వివాహ కార్యక్రమాలు జరుపుకోవాలంటే ఏదైనా మనం ఆన్లైన్ బుక్ చేసుకోవాలన్నా లేదంటే ఆఫ్లైన్ బుక్ చేసుకోవాలన్నా ఎంత కాస్ట్ ఉంటుంది అనేది మనం పూర్తి సమాచారం మనం ఇప్పుడు తెలుసుకుందాం.
నా పేరు ప్రసన్న ఆంజనేయులు. సో మేము ఇక్కడ వచ్చేసి దగ్గర సుమారుగా 15 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాము. సో ఇక్కడ కళ్యాణ మండపం వచ్చేసి 2వ తేదీ 5వ నెల 1980లో కట్టించినారనమాట. దగ్గర దగ్గర సుమారుగా ఇప్పటికే 35 సంవత్సరాలు అవుతుంది, 45 సంవత్సరాలు అనుకుంటాం, 40 సంవత్సరాలు అవుతుంది. సో అప్పటి నుంచి ఇక్కడ పెళ్ళిళ్ళు జరగడం అనేది చూస్తున్నాము. సో దాని తర్వాత వచ్చేసి మనం చూసుకుంటే ఇక్కడ చాలామందికి సెంటిమెంట్ అనేది ఉందన్నమాట. సో వాళ్ళు పెద్దవాళ్ళు చాలామందికి ఇక్కడ పెళ్ళిళ్ళు జరిగినాయి, వాళ్ళ కాపురాలు బాగున్నాయని చెప్పి చాలామంది వచ్చి ఇక్కడ పెళ్ళిళ్ళు బుక్ చేసుకోవడం కానీ జరుపుకోవడం కానీ జరుగుతుంటుంది.
మామూలుగా మీ కళ్యాణ మండపాన్ని ఆన్లైన్ రిజిస్ట్రేషన్ లేదంటే డైరెక్ట్గా ఆఫ్లైన్? ఇక్కడ
లేదా ఓన్లీ ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్. ఇక్కడికి వచ్చి మనకి చెప్తే మనం ఏ డేట్ మీరు చెప్తారో ఆ డేట్ని మనం బ్లాక్ చేసి పెడతాం అనమాట. సో మిగతా వాళ్ళు వేరే వాళ్ళు ఎవరైనా వస్తే ఈ డేట్ ఇట్లా బుక్ అయిందని చెప్పేసి వాళ్ళకి మనం ఆల్రెడీ చెప్తాం అనమాట.
మామూలుగా ఈ మండపంలో పెళ్లి చేసుకోవాలంటే అమౌంట్ ఎంత చెల్లించాలి?
ఇప్పుడైతే అప్పట్లో అయితే కొంచెం తక్కువనే ఉన్నది, 500 వరకు ఉన్నది. సో ఇప్పుడు అది పెరిగి 5000 వరకు అయింది అనమాట మనకి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి 5000. సో 5000 చెల్లించినారంటే మీకు మొత్తంగా గుడి మొత్తం మీకు బుక్ అయిపోతుంది అనమాట. మీకు మళ్ళీ అడిషనల్గా ఛార్జెస్ అయితే ఏముండవు అనమాట. అంటే క్లీనింగ్ ఛార్జెస్, మీకు కరెంట్ బిల్లు. చాలా మంది ఏంటంటే ఇప్పుడు మనం పెద్ద పెద్ద మండపాలలో మనం చూసుకుంటే మీకు జస్ట్ మండపానికే వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. దాని తర్వాత యూనిట్ కింద అని మనకి ఫస్ట్ వాళ్ళ యూనిట్ ఆడ చెక్ చేసుకొని తర్వాత మనకి ఎన్ని యూనిట్లు కావాల్సిన దాన్ని బట్టి మళ్ళీ మనకి అడిషనల్గా ఛార్జెస్ చేస్తారు కదా. సో మన టెంపుల్ అయితే అలా ఏముండదు అనమాట. మీకు కరెంట్ బిల్లు కానీ క్లీనింగ్ ఛార్జెస్, బాత్రూమ్లు అని అవన్నీ మీకు అడిషనల్గా ఛార్జెస్ అయితే ఏముండవు. సో సప్లై సామాన్ కూడా మన దగ్గరనే ఉంటుంది. మీరు కావాలంటే సప్లై సామాన్ కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. సో దానికైతే సపరేట్గా ఉంటుంది, అదొకటి మనకి సపరేట్. మిగతావన్నీ మనకి ఈ 5,000కి ఇంక్లూడ్ అయి ఉంటాయి అనమాట. అట్లా
అంటే ఈ 5,000కి మండపం ఒక్కటేనా, లేదంటే చుట్టుపక్కల ఇంకా చాలా విశాలంగా ఉంది కదా, అది కూడా వాళ్ళు
అంటే మీకు మొత్తం గుడి అంతా టెంపుల్ మీరు ఎక్కడైనా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూసుకుంటే గుడి అనేది చాలా పెద్దగా ఉంది. సో మీకు ఏదైనా వెహికల్స్ వచ్చినా ఏమైనా మీరు పెద్ద పెద్ద లారీలు వచ్చినా కూడా మనకి అన్నీ ఒక సైడ్కి వెళ్ళిపోతాయి అనమాట. సో మీరు ఇక్కడ ఉండి మీరు చూసే ఉంటారు, గుడి దగ్గర దగ్గర 8 ఎకరాలు అట్లా ఉంటుంది అనమాట. సో మీకు మొత్తం గుడి మొత్తం ఇచ్చేస్తాము, మీకు అది ప్రాబ్లం అయితే ఏముందన్నమాట. ఎందుకంటే ఇది గవర్నమెంట్కి సంబంధించినది కూడా కాదు, మొత్తం ప్రైవేట్కి సంబంధించినది కాబట్టి మనకి ఎవరు వచ్చి ఇక్కడ అబ్జెక్షన్ చెప్పడానికి కూడా ఏముండదు అనమాట. అట్లా అయితే ఉండదు దాని గురించి. అంటే ఇది 8 ఎకరాల్లో ఉంది కాబట్టి మీరు పెద్ద పెద్ద వెహికల్స్ తెచ్చుకున్నా ఏం తెచ్చుకున్నా ఒక సైడ్ పార్కింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. మీకేం ప్రాబ్లం అయితే ఉండదు. అందువల్లనే ఇక్కడ మనకి చిపాడు బంగ్లా ఇది మండలం కాబట్టి చుట్టుపక్కల గ్రామాలు మనకి బన్నూరు కానీ తాటిపాడు, ఇక్కడ బాస్కాపురము, ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు మొత్తం అన్ని చాలా మంది ఇక్కడే పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇష్టపడతారనమాట.
దాదాపుగా కర్నూలు నుంచి కూడా ఇక్కడ వివాహాలు చేయడానికి వస్తూ ఉంటారంట, నిజమేనా?
వస్తుంది. నిజమేనా? ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ఫాదర్ ఇక్కడే పెళ్లి చేసుకుంటారు అనమాట. సో వాళ్ళ కాపురం బాగుంది అంటే ఒక పేరు ఉందన్నమాట. ఇక్కడ పెళ్లి చేసుకున్న వాళ్ళకి బాగా ఉంటుంది అనే పేరు ఉంది కాబట్టి మా అన్న పెళ్లి ఇక్కడే జరిగింది. సో మా ఫాదర్ పెళ్లి ఇక్కడే, మా నాన్నగారి పెళ్లి ఇక్కడే జరిగింది కాబట్టి నా పెళ్లి కూడా ఇక్కడే జరగాలని సో చాలా మంది అట్లా చాలా అనుకుంటారు అనమాట. అట్లా సో సెంటిమెంట్ అనమాట అది. అంటే మా తండ్రి గారిది ఇక్కడే జరిగింది, నాది ఇక్కడే జరగాల, మా అన్నది ఇక్కడ జరిగింది కాబట్టి నాది కూడా ఇక్కడ జరగాల సెంటిమెంట్ అనమాట. చాలా మందికి చాలా ఊర్ల నుంచి వస్తుంటారు అనమాట. సో ఇంకొకటి ఏంటంటే మనం ఇక్కడ చూసుకుంటే మనకి ఒక 2 నెలల ముందు 3 నెలల ముందు కూడా చాలా మంది ఫస్ట్ మనకి బుకింగ్ చేసుకొని కూడా చాలా మంది వెళ్తుంటారు అనమాట అట్లా. సో ఒక్కోసారి మనకి దొరకడం, మండపం దొరకడం కూడా కష్టమైపోతుంది. చాలా మంది ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు మనకి చూసుకుంటే అట్లా. కానీ దగ్గర దగ్గర సంవత్సరానికి 150 నుంచి 200 పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి అన్నమాట అట్లా.